నగర జీవితంతో విసుగెత్తిపోయారా? రణగుణ ధ్వనులు, వాయు కాలుష్యానికి దూరంగా ప్రకృతి ఒడిలో సేద తీరాలంటే ఎంతో దూరం వెళ్లాల్సిన అవసరం లేదు. నగరానికి చేరువలోని మస్జిద్ గడ్డ జంగిల్ క్యాంపు సరికొత్త హంగులతో సిద్ధమవుతోంది. ఔటర్ రింగ్ రోడ్డులోని పెద్ద గోల్కొండ కూడలి సమీపంలో ఉంది 180 హెక్టార్ల పట్టణ అటవీ పార్క్. ప్రారంభంలో రాత్రి బసకు గుడారాలు ఏర్పాటు చేశారు. ఇప్పుడు వాటి స్థానంలో ఏసీ సూట్లు నిర్మిస్తున్నారు. ప్రకృతి అందాల్ని చూసేందుకు ఒక ఒక గదికి ఓవైపు పెద్ద పెద్ద అద్దాలను ఏర్పాటు చేశారు. మొత్తం 8 సూట్లు అందుబాటులోకి రానున్నాయి. నిజానికి ఈ జంగల్ క్యాంప్ కోవిడ్కు ముందే ప్రారంభమై సందర్శకులకు అందుబాటులోకి వచ్చినా కరోనా మహమ్మారి కారణంగా మూసివేశారు. ఏసీ సూటు అద్దె ఎంతన్నది అటవీశాఖ ఇంకా నిర్ణయించలేదు. డిసెంబర్లో ఈ అటవీ పార్కు ప్రకృతి పర్యాటకులకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది.